Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామదాసు తారక మంత్రం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భద్రాచలంలో శ్రీరామ నవమి రోజున జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం జగత్ ప్రసిద్ధమైనది. భక్త రామదాసు గారు ప్రారంభించిన ఈ కళ్యాణం నేటికి అవిచ్ఛిన్నంగా అంగరంగ వైభవంగా కొనసాగుతూనే ఉంది. ఈ సంవత్సరం శ్రీరామదాసు గారి మూడు వందల తొంభై రెండవ జయంతి ఉత్సవాలను ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఒక పండుగలా జరుపుకుంటున్నారు. మరి శ్రీరామదాసు గారి గురించి, శ్రీరామ నవమి పండుగ గురించి, శ్రీ సీతారాముల కళ్యాణం గురించి వివరించడానికి మనతో ఉన్నారు శ్రీ కంచర్ల గోపన్న గారి పదకొండవ వంశీకులు శ్రీ కంచర్ల వెంకటరమణ గారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
జై శ్రీరామ్.
శ్రీ కంచర్ల వెంకటరమణ గారు, మనకి భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామివార్ల కళ్యాణం అంటేనే మనకి టక్కున గుర్తొచ్చేది కంచర్ల గోపన్న గారు. మరి వారు రచించినటువంటి కీర్తనలు కానీ పాటలు కానీ ఇన్ని సంవత్సరాలు గడిచినా ప్రజల నాలుకలపై నర్తన చేస్తూ ఉన్నాయి. మరి అంత గొప్పతనం సంపాదించడానికి అసలు వారి పాటలో ఉన్న విశిష్టత ఏంటండి?
ముందర hindu dharmam ఛానల్కి ప్రేక్షకులకి నమస్కారాలు. జై శ్రీరామ్. పెద్దవాళ్ళైతే నమస్కారాలు, చిన్నవాళ్ళైతే నా ఆశీస్సులు. ఇప్పుడు కంచర్ల గోపన్న అనగానే నేలకొండపల్లి వస్తుంది. నేలకొండపల్లి కోదాడ నుంచి ఖమ్మం దగ్గర నేలకొండపల్లిలో ఆయన పుట్టడం, జన్మించడం జరిగింది. తర్వాత వారి అక్కన్న మాదన్న గారు వాళ్ళు మేనమామలు. వాళ్ళు గోల్కొండ ఫోర్ట్ తానిషా గారి రాజు గారి దగ్గర మంత్రుల్లాగా చేసేవారు. దాదాపు పద్దెనిమిది పంతొమ్మిదేళ్ళు అలగా జలగా అంటే అటు ఇటు తిరుగుటం, చిన్నపిల్లల తత్వంలో తిరగటం వలన వాళ్ళ అమ్మగారైన వాళ్ళ అన్నయ్యలకి చెప్పటం, వాళ్ళ రికమెండేషను, అలాగే హుస్నాబాద్కి తహసీల్దార్గా ఆయన్ని వేయటం అనేది జరిగింది. ఈయన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అంతా అడవి ప్రాంతము. ఆ ప్రాంతం ఆయన పేరు ఇంకా అక్కడే కంచర్ల గోపన్న గారే ఉన్నారు. తహసీల్దార్గా ఉన్నప్పుడు అన్ని బాధ్యతలు తీసుకోవాలి. పన్నులు కలెక్షన్ చేయటం కానీ, కట్టడం కానీ, లెక్కలు అవన్నీ కానీ రాజుగారికి పంపించాలి. ఇలా చేస్తున్నప్పుడు దమ్మక్కకి కనబడింది. అలాగే భద్రుడు ప్రత్యక్షమయ్యి తపస్సు చేసిన తర్వాత రాములు వారు ప్ర ప్రత్యక్షమైన తర్వాత ఆ విగ్రహాలు కనబడ్డాయి అరణ్యాల్లో. ఆ అరణ్యాలకి గాలికి కానీ ధూళికి కానీ ఎండకి అన్నీ ఎండిపోవటం, ఆయనకి షెల్టర్ అనేది లేదు, అంటే గోపురంలాగా లేకపోవటం వలన ఆయన బాధతో సంకల్పం చేసి చేద్దామని ఆలోచనలో ఉన్నారు. చేసినా కానీ ఆయన దగ్గర డబ్బు లేదు.
ఆ డబ్బు లేకపోవటం వలన పది మందికి చెప్పటం, అలాగే ఎలాగో పనులు అవి వస్తూ ఉంటాయి కదా, అది తొమ్మిది లక్షల దాకా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
తొమ్మిది లక్షలు వచ్చినప్పుడు దాంట్లో ఆరు లక్షలు గుడికి కేటాయించారు.
హ్మ్.
గుడికి కేటాయించి లెక్కలు అవన్నీ రాసి రాజుగారికి పంపించారు. మీడియేటర్స్ అంటే మధ్యలో రాయబారులు కొంతమంది ఆయనకి రామదాసు అదే కంచర్ల గోపన్న గారి మీద చెడుగా చెప్పారు. చెడుగా అంటే ఆయన అన్ని డబ్బులన్నీ వాడేశారు, గుడికి కడుతున్నారు, మీకు ఇవ్వకుండా అనేది.
హ్మ్.
అలా కట్టేటప్పుడు రాజుగారికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన్ని తీసుకొచ్చి బంధించారు జైల్లో, చెరసాల్లో.
హ్మ్. హ్మ్.
పన్నెండేళ్ళు ఉన్నారు.
హ్మ్.
పన్నెండేళ్ళు తహసీల్దార్గా చేశారు. ఈ పన్నెండేళ్ళు తహసీల్దార్గా చేసేటప్పుడు జైలుకు వెళ్ళక ముందర రాములు వారు ఆయనకి కటాక్షించారు.
హ్మ్.
రాముడికి దాసు అవటం మూలాన ఆయనకి శ్రీ భక్త రామదాసు గారని బిరుదిచ్చారు.
హుహు.
సో ఆ పరంగా కంచర్ల గోపన్న అంటే ఎక్కువ మందికి తెలీదు, శ్రీ భక్త రామదాసు గారని ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం ఆప్యాయంగా పిల్లల్ని పిలిచేది ఎట్లా పిలుస్తామో అలాగే ఆప్యాయంగా భగవంతుణ్ణి పిలిచేటప్పుడు ఆయన అపారమైన భక్తుడు, వాగ్గైకారుడయ్యాడు, భజనలు చేసేవాడు.
హ్మ్. హ్మ్.
అలాగే ఏ దెబ్బ తగిలినా ఎవరు చేసినా రామ అనేవాడు.
హ్మ్.
అలాగే వాళ్ళ పిల్లడు పుట్టినప్పుడు రఘురామ శర్మ గారు, ఆయన పేరు కూడా రఘురామ శర్మ.
హ్మ్.
అలాగే ఆటల్లో ఆడేటప్పుడు కూడా రామనామం అనేది పాటల్లో ఆటల్లో కూడా వాడచ్చు అనే భావం చేసేవారు.
హ్మ్.
సో ఈ పరంగా ఆయన జైల్లో వేయటం, జైల్లో ఉన్నా కానీ బాధలు ఎన్ని బాధలు పడినా గోల్కొండ గోడల మీద జైల్లో విగ్రహాలు చెక్కారు, అది ఇప్పటికీ చూడొచ్చు.
హ్మ్. హుహు.
సో ఆ పరంగా ఆయనని రామదాసు గారిని విడిపించటాని కోసం మన లక్ష్మణస్వామి రాములు వారు మన లంగర్ హౌజులో మీసాల రామాలయం అనే ఒక టెంపుల్ ఉంది.
హ్మ్.
యాక్చువల్లీ రాములు వారికి మీసాలు అనేవి ఉండదు, కానీ తానీషా గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు భటుల రూపంలో మీసాలవని వేసుకుని అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి వాళ్ళకి ఆరు లక్షలు ఖర్చు పెట్టిన ఈయన ఆయన్ని ఆయన భక్తుణ్ణి విడిపించడానికి కోసం ఈయన ఆరు లక్షలు కట్టి ఆయన్ని విడిపించారు.
హ్మ్. హ్మ్.
సో అపారమైన భక్తుడు. సరే, పాటలు అంటున్నారు కదా, ఇప్పటికీ మర్చిపోలేరండి. ఆయన రాసినవి బాధతో రెండు వే రెండు వందల పైన ఉన్నాయి, కానీ మంచి ఫేమస్లో వచ్చినవి తొమ్మిది నవరత్న కీర్తనలు అంటారు.
హ్మ్. హుహు.
ఇప్పుడు రామదాసు గారిది నేలకొండపల్లిలో వార్షికోత్సవాలకి నేను వెళ్తూ ఉంటాను, కాన్సు విగ్రహం పెట్టించాము.
హుహు.
తర్వాత ట్యాంక్ బండ్ దగ్గర ఐదేళ్ల నుంచి రామదాసు గారి వార్షికోత్సవాలు అనేది చేయటం అనేది జరుగుతుంది.
హుహు.
ఆయన గుర్తించుకుని పది మంది ఇప్పుడున్న వాళ్ళల్లో అరవై డెబ్బై మంది శిష్యులు కానీ స్టూడెంట్స్ కానీ ఉన్నప్పుడు వాళ్ళ గురువుల్ని పిలిపించి నవరత్న కీర్తనలు పాడించడం అనేది జరుగుతోంది. వాళ్ళు ఇంకా గుళ్ళల్లో, రామాలయ గుళ్ళల్లో పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఐదారు గుళ్ళల్లో పెట్టించటం జరిగింది. సో ఆ కార్యక్రమాలన్నీ నేను నా దగ్గరుండి నేను వాళ్ళ దగ్గర సర్వే అంటే సూపర్వైజర్గా చేయిస్తూ రామదాసు గారిది గుర్తుండేట్టుగా చేస్తున్నాము. సో ఈ కార్యక్రమాల ప్రకారము రామదాసు గారిని గుర్తుంచుకోవటం, పది మందికి వ్యాపించేట్టుగా చేయటం అనేదే నా ప్రయత్నం.
భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ప్రారంభించిందే భక్త రామదాస్ గారు కదండి. అసలు ఈ విషయంలో వారికి స్ఫూర్తినిచ్చిన విషయం ఏంటి?
స్ఫూర్తినిచ్చే విషయం అంటే ఆయన బాధతో ఈ గోపురం అది లేకపోవటం వలన గుడి కట్టటం వలన, గుడిలో అయితే సహజంగా రామదాసు గారు బ్రాహ్మలు, ఆరు వేలు నియోగులు. సో పది మందికి దక్కాలి అనే అంటే దర్శనం కానీ అభిషేకాలు కానీ పూజలు కానీ కనీసము కళ్యాణమైనా చూస్తారు పది మంది, అంటే all varieties of caste. So అందుకని ప్రాంగణంలో పెట్టేట్టుగా కళ్యాణం రోజు ప్రాంగణంలో జరుగుతూ ఉంటుంది. సో అంది అది ప్రత్యేకత, ఇప్పటికీ అదే పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. పది మంది.
అదేవిధంగా గుల్నార్ కార్యక్రమం ఇది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా నిర్వహిస్తున్నారండి?
గుల్నార్ అనగానే మనకి హోలీ గుర్తొస్తుంది. యాక్చువల్లీ గుల్నార్ అనేది పింక్ కలర్ ఉంటుంది, గులాబీ, గులాబీలో ఒక కలర్ గుల్నార్. అదేం చేస్తారంటే మన తానీషాకి వరం ఇచ్చారు రాములు వారు. గుల్నార్ ముత్యాలు మామూలుగా అయితే వెస్ట్ గోదావరి సైడ్లో తెల్ల అక్షింతలు ఉంటాయి, ఇటు మన సైడ్స్లో అంటే హైదరాబాద్ కానీ ఇది కానీ పసుపు కలర్లో ఉంటాయి, తలంబ్రాలు బియ్యం అక్షింతలంటే. సో ఆయనకి గుల్నార్ కలపాలనేది ఇప్పుడు వచ్చే పద్నాలుగో తారీఖు గుల్నార్ కలుపుతారు. హోలీ రోజున ఎంత బియ్యం వచ్చాయో ఆ బియ్యంలో ఇవి గుల్నారు సెంటు కలపటం అనేది ఆనవాయితీ, అందుకనే పింక్ కలర్లో ఉంటాయి. సో ఆ పరంగా అది గుల్నార్ అని అని అన్నారు. ఆ గవర్న ఇప్పుడు ప్రజెంట్లీ తానీషా గారు లేరు కనుక గవర్నమెంట్ సమర్పిస్తుంది వస్త్రధారణ కానీ ఇది కానీ. అదే పరంగా నేను పదేళ్ల క్రితం నుంచి వడ్లు ఒలవటం అనేది జరుగుతోంది. వడ్లు ఒలిపించటం అనేది ఆయనకి ప్రత్యేకత. మిషన్తో చేసింది బియ్యం తీసుకోరు, వడ్లు గోటితో ఒలిపించి రామనామం చెప్పించి ఉభయ రాష్ట్రాల్లో చేయించటం అనేది నా ప్రత్యేకత. అలాగే నేను నా ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. నాకు ఒక ఎనిమిది తొమ్మిది మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళ ద్వారా వడ్లు ఒలిపించటం, చేయించటం, బియ్యం అక్కడ పంపించి తలంబ్రాలుగా అయిన తర్వాత భద్రాచలం అక్షింతలు ముత్యాలుగా జరుగుతాయి. ముత్యాలు అక్షింతలు ముత్యాలుగా జరుగుతాయి. అలాగే ఊరేగించటం అనేది జరుగుతుంది.
హనుమత్ సాక్షాత్కారం మీకు ఎప్పుడు జరిగిందండి? దాని తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి?
నాకు యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి రామజపం చేస్తూ ఉంటాను, ధ్యానం చేస్తూ ఉంటాను. అలాగే హనుమంతులు వారు ఎక్కడున్నారో హనుమంతుడు బొమ్మలు కొనటం, అవి చేయటం, పూజలకు వెళ్ళటం అనేది జరిగేది. ఏది ఐదు ఆరు ఏళ్లల్లో. తర్వాత నేను ఎదుగుతున్న కొద్దీ నాకు కొంతమంది ఇద్దరు రామజపం చేయటం, రామనామం చేయటం అనేది చెప్పారు. అలాగే పదకొండు పన్నెండేళ్ల క్రితం నేను తారబండలో ప్రదక్షిణాలు చేస్తూ ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు అదృశ్యవశాత్తుగా ఒక పెద్ద ఆయన ఒక తండ్రి కొడుక్కి చెప్పినట్టుగా కనబడ్డారు. ఏం చేస్తున్నావయ్యా అంటే నేను రామజపం చేస్తున్నానంటే కాళ్ళు కడగమన్నారు. అంటే తండ్రి ఒక కొడుక్కి చెప్పినట్టుగా చెప్పాడు అథారిటీగా. కాళ్ళు కడిగిన తర్వాత కండువా అక్కడే ఉండిపోయింది. జపం చేస్తున్నప్పుడు కండువాతో తుడుద్దాము పాదాలు అనే లోపు ఆయన మాయమైపోయారు. మా ఇంట్లో ప్రత్యేకత ఏంటంటే ఆ బ్రాహ్మలు వస్తూ ఉంటారు. ఆరు ఒక బౌల్లో పెట్టి పదకొండు రూపాయలు ఇరవై రూపాయలు అట్లా పెట్టి అట్లా వచ్చి వెళ్ళారేమో అనే భావనలో వ్యక్తమయ్యింది. తర్వాత నేను మర్చిపోయాను, ఇక ఇది అయిపోయింది. సరే, ఒక నెల క్రితము రామాలయానికి భద్రాచలానికి కళ్యాణానికి వెళ్తున్నాము, మీ దంపతులు వస్తారేమో అంటే నేను చెప్పాను మా మిస్సెస్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది మంత్లీది, అందుకని నేను వస్తాలేండి అని వెళ్ళిపోయాం నాలుగైదు రోజులు ముందర. సో వాళ్ళతో పాటు కారులో వెళ్ళిపోవటం, అలాగే వస్త్రధారణ చేసేసి వాళ్ళందరూ గుడికి వెళ్తుంటే గుడికి రావయ్యా అంటే నేను గుడికి ఎందుకో రాబుద్దవ్వలేదండి అని సత్రంలో అన్నదానాన్ని దాంట్లో పాల్గొన్నాను. అన్నం వడ్డన చేయటంలో నాకు చాలా ఇష్టము. అలాగే ఇస్తళ్ళు తీయటం అనేది నాకు చాలా అదృష్టం. అలాగా పదకొండు నుంచి నాలుగున్నర దాకా అన్నం వడ్డన జరుగుతూ ఉంటుంది. ఆ పరంగా మూడు వేలు నాలుగు వేల మంది ఇస్తళ్ళు నేను తీశాను. సో అట్లా మూడు రోజులు అక్కడ ఉన్న తర్వాత నాలుగో రోజు వీళ్ళు వెళ్ళిపోయారు. నాలుగో రోజు కళ్యాణం చూసుకుని కాస్త భోజనం ప్రసాదంగా తీసుకుని ట్రైన్లో పడుకున్నాను. ట్రైన్లో రిజర్వేషన్ లేదు, ఎందుకంటే నేను కారులో వచ్చాను కనుక. సో కింద పడుకుంటాం వల్ల కరెక్ట్గా మూడున్నర నాలుగు గంటలకి మళ్ళీ వారే ఎవరు అదృశ్యమయ్యారో వారే నాకు మళ్ళీ కనపడటం జరిగింది. కనపడి మీరు కంచర్లారు వారు హనుమాన్, నేను రామదాసు గారి వారి వారసులు మీరు, అలాగే రాములు వారికి హనుమంతులు వారికి సేవ చేసుకోవాలనేది చెప్పారు. తర్వాత నేను మర్చిపోయాను, వచ్చేసాను. వచ్చిన తర్వాత ఒక ప్రముఖులు వాళ్ళకి చెప్పటం అనేది జరిగింది. ఆ జరిగిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఎలాగో రామజపం హనుమంతులు వారు చేస్తున్నావు కదా, తారబండలో నలభై ఒక్క రోజులు దీక్షలో ఉంటే మీకు కనపడతారండి అని అన్నారు. నలభై ఒక్క రోజులు దీక్షలో ఉండి అంటే పగలు ఉద్యోగం చేసుకుంటూ నైట్ అక్కడ జపం చేసుకుంటూ కూర్చునేవాడిని. అప్పుడు ఏమైందంటే ఇరవై మూడో రోజు కరెక్ట్గా హనుమంతులు ఆ ఎవరు మాయమై ఎవరు వచ్చారో వారే వచ్చారు. ఏమీ కనబడ్డ జై శ్రీరామ్ అనేది మాత్రం ఇట్లా అభయాస్తంతో కనబడ్డది. కనబడ్డ తర్వాత నుంచి అయితే నేను అనుకున్నాను జై శ్రీరామ్ అని ఇప్పుడు అను అనే భావంలో వ్యక్తం చేస్తే ఆ టోన్ it self మారిపోయింది. నా గొంతు అనేది మామూలుగా జై శ్రీరామ్ మేబీ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తూ ఉంటుంది. కానీ ఆయన వరం ఇచ్చిన తర్వాత రెండో రోజు మూడో రోజు టెస్ట్ చేస్తే మైక్ లేకుండా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తుంది అది జై శ్రీరామ్ అనేది. సో అప్పటి నుంచి ప్రతి మంగళవారం శనివారం ఆయనకి నమ్ముకుని దండం పెట్టి తారబండలో కర్మన్ ఘాటు ప్రత్యేకత హనుమాన్ టెంపుల్స్లో హనుమాన్ చాలీసా చెయ్యాలని సంకల్పము, రామాలయాల్లో పునర్వస నక్షత్ర ప్రకారము కళ్యాణాలు చెయ్యాలని, ఏ గుడైనా రామాలయాలు కానీ హనుమాన్ గుడి అయినా. సో ఆ పరంగా చేసుకుంటూ మొన్న మూడేళ్ల క్రితం జాపాలికి వెళ్ళటం అనేది జరిగింది. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు, నూట ఎనిమిది సార్లు చాలీసా చేసి అక్కడ హిమాలయాస్ నుంచి వచ్చే స్వామీజీలు ఉంటారు, వారి దగ్గర ఆశీస్సులు తీసుకుని అక్కడ ఒక జెండా పాతి సంకల్పం చేసాము. ఏంటంటే ప్రతి ఇంటా హనుమంతులు వారి జెండా ఉండాలి. పూజా సామాగ్రి కొనేటప్పుడు అది కూడా జెండా కొని హనుమాన్ చాలీసా చేసేటప్పుడు హనుమంతులు వారిది పెట్టుకో. సో ఈ పరంగా ఆయనని ప్రఖ్యా అంటే వ్యాపించటం ప్లస్ ఇప్పుడున్న ప్రత్యేకత ఏంటంటే వైకుంఠం అంటారు, వైకుంఠంలో ఉండేది ఉత్తి మహాదేవతలు మాత్రమే దర్శించుకోగలరు. కానీ ఇప్పుడున్న వైకుంఠం తిరుమల తిరుమల అలాగే సూర్య భగవాన్ ప్రత్యక్షంగా కనబడుతూనే ఉంటారు. తర్వాత హనుమంతులు వారు. అంటే ఇప్పుడున్న భగవంతుడు దేవుళ్ళల్లో వీళ్ళు ప్రత్యేకతగా వీళ్ళని కొలవటం మూలాన సరిపోతుంది. కాకపోతే జై శ్రీరామ్ అంట మూలాన లలితా సహస్రనామం పదకొండు సార్లు చేసిన, విష్ణు సహస్రనామం పదకొండు సార్లు చేసిన దాంట్లోనే ఉంది. విష్ణుమూర్తే చెప్పాడు, భీష్ముడు చెప్పాడు, శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే అని చెప్పినా చాలు. అలా మూడు సార్లు చెప్పుకున్నా చాలు. లేదు జై శ్రీరామ్ అంటే అన్ని అన్నిసార్లు అనే పలకటం తప్పు అవుతుందేమో అనే భయంతో ఇది చేసినా చాలని. సో ఆ పరంగా పది మందికి చేయటం, అలాగే నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉంటాను. అవకాశం వద్ది అందరి దగ్గర వార్షికోత్సవాలకి వాడిని వాటికని వెళ్ళటం జరుగుతుంది.
అయోధ్యలో శ్రీరామదాసు గారి విగ్రహ ప్రతిష్టాపన జరగబోతోంది కదండి, ఆ ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
అది యాక్చువల్లీ అది నార్త్ సైడు, ఇది సౌత్. సో యాక్చువల్లీ కంపారిజన్ ఎట్లా చేస్తారంటే ఇక్కడ గోదావరి ఉంది, గోదావరి పక్కన భద్రాచలం ఉంది, అక్కడ సరియూ నది ఉంది, సరియూ పక్కన అయోధ్య ఉంది. సో అట్లా కంపారిజన్ చేస్తూ పాపికొండల ఇంపార్టెన్స్, అలాగే రామదాసు గారు గుడి కట్టిన తర్వాత అత్య అత్యంత ఆప్యాయతతో కట్టిన గుడి, అందుకని వారి నార్త్ సైడ్ అసలు రామదాస్ అంటేనే తెలియదు. సో ఆ పరంగా కొంతమంది మన వాళ్ళు బ్రాహ్మలు, అంటే కొంతమంది ఇండియన్స్ కానీ సౌత్ ఇండియా వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, అక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు కొంతమంది వాళ్ళు విన్నవించారు. విన్నవించటం మూలాన నేనేం చేశానంటే మా కంచర్ల తరఫు నుంచి లెటర్స్ రాయటం అనేది జరిగింది. అది ఒక రెండు నెలల క్రితమే జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశం ఉంది కానీ ఎవడూ ముందరికి రాకపోవటం వలన వాళ్ళు అడగలేదు. ఇవాళ రేపు ఎట్టా ఉంటుందంటే, ఒకప్పుడు అడగపోయినా అమ్మ అన్నం పెట్టేది, ఇప్పుడు అమ్మ ఆకలి అవుతోందంటే అన్నం పెడుతుంది. అంటే అడగందే జేయరు. ఆ భావంలో మనం లెటర్స్ రాయటం పెద్ద పెద్ద వాళ్ళందరికీ, విశ్వ hindu పరిషత్ కానీ ట్రస్టీ మెంబర్స్ కానీ వాళ్ళందరికీ రాయటం అనేది జరిగింది. ఎట్టా రాసామంటే భద్రాచలం దాని గురించి ప్రత్యేకతగా చెప్తూ నేను చేసే కార్యక్రమాలు ఇట్లా చేస్తున్నామండి, శిలా ఫలకంతో పాటు విగ్రహం కూడా పెడితే బాగుంటుంది, అది మీ అనుమతితో అనే భావంలో అట్లా రిక్వెస్ట్ చేసి పంపించాం. అది ప్రాసెస్ జరుగుతోంది.
శ్రీ సీతారాముల కళ్యాణాన్ని జగత్ కళ్యాణ కార్యక్రమని ఎందుకంటారు?
ఇప్పుడు ఆయన ఎప్పుడూ రాములు వారు దేవుడని ఎప్పుడు అనలేదు. మానవుడిగా మానవుడిగా ఎంత కష్టాలు పడ్డాడో అలాగే భార్యా వినియోగం దాంతో కూడా జరిగింది. అంటే సహజంగా అయితే ఆయన తలుచుకుంటే అమ్మవారు కూడా వచ్చేసేది, కానీ మనిషి ఎంత కష్టపడ్డాడు అనేది ఆయనకు కూడా ఒక పద్ధతిలో పూర్వజన్మలో శాపాలు, దశావతారాలు రావటానికి కారణం కూడా అవే. ఒక్కొక్క అవతారానికి ఎదుటివాడు ఇప్పుడు బోలాశంకరుడు అంటారు ఎవరిని, శివుణ్ణి, ఏది అడిగినా ఇచ్చేస్తాడు. కానీ దానికి ఎట్లా క్యాలిక్యులేట్ చేసి ఎట్లా చంపాలనేది ఈయన చూస్తారు. ఈయనకు విష్ణుమూర్తి గారికి ఇంకో పేరు కూడా ఉంది, గ్యాంబులర్ అంటారు. అంటే ఎదుటివాడిని చంపే దాని పద్ధతి ప్రకారం ఈయన అవతారం ఎత్తుతారు. ఇప్పుడు రావణాసురుడిని చంపాలి, అవతారం ఎత్తాలి. అలాగే హిరణ్యకశిపుడిని చంపాడా? మరి ఆయన ఎన్ని కోరికలు కోరాడు? పగలు చదవకూడదు, రాత్రి చనిపోకూడదు, గుమ్మ ఇంట్లో చదువు చనిపోకూడదు, మన జంతువుల మూలాన కానీ దేవతల మూలాన కానీ ఇది మన ఆయన ప్రాణ నష్టం జరగకూడదని ఆ పరంగానే హిరణ్య ఈయన వచ్చారు కదా నరసింహ.
అవును.
సో ఆ పరంగా రాములు వారు రావటము ప్లస్ ఆయనకున్న పదహారు గుణాలు అద్భుతమైన గుణాలు. ఏ ఒక్క గుణం తీసుకున్నా ధర్మాన్ని కాపాడిన వారు అవుతారు. ఎందుకనంటే తండ్రి మాటకి జవదాటలేదు, దాని తగ్గట్టు వాళ్ళ భార్య అట్లానే వెళ్ళింది. ఏకపత్ని వ్రతుడు, తమ్ముడిని చూసుకున్నాడు, తమ్ముడు అలాంటి వాడే, తమ్ముడంటే అలాగుండాలనే భావంలో చేసి వ్యక్తం చేశారే. సో తమ్ముళ్ళు కానీ తల్లి, అలాగే తల్లి కోరిన కోరిక ఏంటి? రాత్రి ఏం చెప్పాడు? తెల్లారి అభిషేక ఇది ఉందని చెప్పారా, పట్టాభిషేకము.
పట్టాభిషేకం.
మరి తెల్లారే అడవులకు వెళ్ళాలన్నా అట్లా సేమ్ అదే నవ్వుతూ వెళ్ళిపోయారు ఆయన. అంటే ఆ భావము, ఎక్స్ప్రెషన్స్ మంచైనా చెడైనా అది తీసుకోవాలి, తీసుకుని అది సహజంగా చేయాలి. తర్వాత భరతుడు వచ్చాడు. రాములు వారి పాదాల కంటే పాదుకలు ముఖ్యం. ఎందుకనంటే ఆయన పూజను భరతుడు పూజ చేశాడు పద్నాలుగేళ్ళు. ఈయన పాదాలు లేకుండా పాదాలు కూడా తీసుకుపోయామని ఆయన్ని కూడా తిట్టారు. కనీసం నడిచేది కాళ్ళు గుచ్చుకుంటాయన్నా ఆయన పర్వాలేదని ఆయన ఇచ్చేశాడు. అలాంటి అపారమైన భక్తుడు. అలా తర్వాత దేవుడు అయ్యాడు. సో ఆయన్ని ఆదర్శంగా తీసుకోవటం, ప్రతివాడు అలా వాటిలో ఏ ఒక్కటి తీసుకున్నా dharmam కాపాడు.
శ్రీరామదాసు గారి పదకొండవ వంశీకుడిగా నేటి సమాజానికి మీరు అందిస్తున్న సేవలు ఏంటండి?
సేవలు మామూలుగా హనుమాన్ చాలీసా మంగళవారం శనివారం నేను చేస్తూ ఉంటాను మా ఇంట్లో మా ఫ్యామిలీ కోసము. తర్వాత ఈ ప్రతి ఇంట్లో గుళ్ళల్లో చేసే వాళ్ళకి అందరూ రమ్మంటారు, కానీ నేను వెళ్ళలేను ఉద్యోగపరంగా. అంటే నేను సపోజ్ ఒక రూట్ వెళ్తుంటే ఆ రూట్ ప్రకారం నేను వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. వెళ్ళినప్పుడు ఐదు సార్లు చాలీసా చేసి అందరి చేత సంకల్పం చేయించి జై శ్రీరామ్ అనిపించి నేను నా డ్యూటీ నేను చేస్తూ ఉంటాను.
అలాగే గుడిలో వెళ్ళినప్పుడు వస్త్రధారణ చేసి ప్రవరం ఎట్లా చెప్పాలి అనేది ఆ భావంలో ప్రవరం చెప్పటం, ప్లస్ బట్టల పరంగా ఇట్లా వేసుకుంటే ఆధ్యాత్మికంగా ఉంటుంది అనే భావం పది మందికే వ్యక్తం చేసేట్టు. ప్లస్ అలాగే ఆడవాళ్ళకు కూడా సాంప్రదాయ దుస్తులు ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. బొట్టు పెట్టుకోవటం కానీ సాంప్రదాయంగా ఉంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ కూడా రావు. కాకపోతే నేను చెప్పటం ఏంటంటే మగ ఆడ ఎవరు పెద్ద ఎవరు చిన్న అని కాదు, బట్ బోత్ are equal. కానీ ఏంటంటే any time male has to be support. Male అనేవాడు సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే తల్లి కన్న తర్వాత వారే మీ తండ్రి అంటుంది. తండ్రి చేయి పట్టుకుని చదివించేదాకా చదివిస్తాడు, పెళ్ళయ్యేదాకా తండ్రి చూస్తాడు, తర్వాత పెళ్ళయిన తర్వాత హస్బెండ్ చూస్తాడు. అంటే హస్బెండ్ తర్వాత ఒకవేళ బై ఛాన్స్ అయిన తర్వాత కొడుకున్నాడు కదా, అంటే ఎవరు పక్కన సపోర్టు లేకుండా మగవాళ్ళు అనేది ఆడవాళ్ళు అనేది ధైర్యంగా చేయలేరు. అదొక్కటి కొద్దిగా భారతదేశంలో చాలా తక్కువైతుంది. ప్లస్ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నుంచుంటున్నారు అది ఓకే. అది ఎప్పుడు పురాతనంలో హస్బెండ్ ఊళ్ళో ఉంటే భర్త ఉత్తరం రాసి నేను ఇక్కడ బాగానే ఉన్నాను నువ్వు బాగున్నావా అని చెప్ప రా అంతవరకు చదువుకుంటే చాలనేవాళ్ళు. తర్వాత రాను రాను కాలం మారుతున్నప్పుడు పిల్లలకి చదువు, వాడు తప్పు చదువుతున్నాడా ఏ చదువుతున్నాడా అని చదివించడానికి కోసం అనుకునేవాళ్ళు. తర్వాత మేమెందుకు ఉద్యోగాలు చేయకూడదు అనేది ఉద్యోగాలు ఫైనాన్షియల్లీ ఇవన్నీ. ఇప్పుడు అసలు భార్య ఉద్యోగం చేయకపోతే లగ్జూరియస్ అనేది కొద్దిగా తగ్గేది, అవునా? ఇప్పుడు అదే పరంగా ఏమవుతుందంటే అంతా చదువుకుని ఉద్యోగం చేయాలన్నప్పుడు ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగం చేస్తుంటే డబ్బు ఆశ వస్తుంది. డబ్బు ఇప్పుడు ఆడవాళ్ళకి లక్ష రూపాయలు ఉందనుకోండి, ఇప్పుడు సంబంధం దొరకాలన్నా యాభై వేల జీతగాడిని చేసుకోవట్లేదు, మినిమం లక్ష కావాలంటున్నారు. మా పెళ్ళిళ్ళు అయినప్పుడు మాకు జీతాలు మూడు వేలు నాలుగు వేలు, ఎంతో కష్టపడి ఇప్పుడు నాకు యాభై రెండేళ్ళు, ఇప్పుడు కాస్త కుషండ్గా ఉన్నాం. ఎందుకని అంత కష్టపడ్డాం కనుక. ఇప్పుడు ఆల్రెడీ పెళ్ళయ్యే ముందరే నాకు ఫర్నిచర్ ఉండాలి, కారు ఉండాలి, అత్తమామలు ఉండకూడదు అనే భావంలో కూడా వ్యక్తం అవుతోంది కొన్ని. ఇప్పుడు వాళ్ళు ఏందే నీ కొడుకు ఎక్కడ వచ్చాడు, హస్బెండ్ ఎక్కడ వచ్చాడు? అందుకని గరికిపాటి గారు కూడా చాగంటి గారు కూడా చెప్పేది ఏంటంటే మంచివి, దేవుణ్ణి పూజించు పూజించపు, తల్లి తండ్రి ములాన నువ్వు ఇంత వాడవయ్యావనేది గుర్తించుకో అన్నట్టు ఆ బాబా.
అంటే భద్రాచలం అసలు ఈ పుణ్యక్షేత్రానికి, ప్రసిద్ధ క్షేత్రానికి అసలు ఈ పేరు ఎలా వచ్చిందండి?
ఈయన రామదాసు గారు గుడి కట్టే ముందర భద్రుడు, భద్ర మహర్షి అనేవారు మహానుభావులు. ఆయన దంపతులు వాళ్ళకి పుట్టటం మూలాన ఈయన భద్రుడు రాముణ్ణి పూజించాడు, జపం చేశాడు, ఘోర తపస్సు చేశాడు. సరే, ఆ టైంలో ఈయన అవతారం చాలించే టైంలో లక్ష్మీదేవి గారి దగ్గరికి వెళ్ళారు పైన. అయ్యో లక్ష్మీదేవి గారు అన్నారు, అయ్యో మీ భక్తుడు బాగా తపస్సు చేస్తున్నాడు, ఆయన ఇమీడియట్గా వెళ్ళకపోతే చనిపోయినా చనిపోతారు, మీరు వెళ్ళండి అంటే హరిబరిలో వచ్చారు. హరిబరిలో అదే అవతారం అంటే విసర్జించకుండా టైంలో వచ్చేసారు. వచ్చే రావటం మూలాన ఏమైందంటే శంఖచక్రాలు ఎట్లా ఉండాలో అవి మార్చుకుని వచ్చారు. శంఖచక్రాలు ఎలా ఉండాలో అది మార్చుకుని వచ్చారు. ఈయనేమన్నాడు, నువ్వు విష్ణుమూర్తిని కాదయ్యా, నేను రాముడిని కదా రమ్మన్నది, కోదండ దామం తీసుకుని రమ్మన్నా కదా, నువ్వు ఇట్టా వచ్చావు. అప్పుడు మాట కోదండ రాముడిగా వచ్చాడు. అందుకని ఆయనకు ప్రత్యేకత, ఆయన శిరస్సు పైన పాదాలు పెట్టాడు. అందుకని నీ పేరు భద్రుడు, భద్రమహర్షి, అందుకని భద్రాచలం అనేది వచ్చింది. ఈయనకి శ్రీ భక్త రామదాసు అంటే రాముడికి దాసు అవటం వలన శ్రీ భక్త రామదాసు. సో ఆ పరంగా భద్రాచల క్షేత్రం అంటారు, లేదా భద్రాచల సీతారామచంద్రమూర్తి స్వామి. సో వారికి నాలుగు చేతులు ఉన్నాయి. నాలుగు చేతులు అంటే అఫీషియల్గా, అఫీషియల్గా అంటే లక్ష్మణుడు రాములు వారికి సహాయానికి వచ్చాడు, వదిన గారికి కూడా. అలాగే అడవుల్లోకి వచ్చాడు, లక్ష్మణుడు కనబడ్డాడు. అమ్మవారు తొడ మీద ఉంటుంది, అవునా, వెనకాల లక్ష్మణ స్వామి ఉంటారు.
అవును.
అయితే వీళ్ళు అఫీషియల్గా భద్రాచలంలో వెలిశారు. తర్వాత అనఫీషియల్గా భరతుడు శత్రుఘ్నుడు తమ్ముళ్ళే, కానీ అనఫీషియల్గా చేతులుగా చేతుల్లో వచ్చారు, శంఖ చక్రాలుగా. ఈయన మార్చుకుని వచ్చారన్నారే, వాళ్లే తమ్ముళ్ళు. విష్ణుమూర్తి అవతారమే కానీ ఇట్లా ఉండటం మూలాన భరతుడు శత్రుఘ్నుడు అంటే తమ్ముళ్ళను కూడా సమసూదిగా చూశాడు. కానీ పది మంది చూడగలరు కానీ లక్ష్మణుడు చూసినట్టుగా చూడలేరు. ఎందుకంటే పద్నాలుగేళ్ళ అరణ్యంలో ఉన్నాడు, యుద్ధం చేశాడు, అన్నీ చేశాడు. కానీ రామాయణం అంతా మొత్తం చూసుకుంటే హనుమంతులు వారిది సుందరకాండదే main. He is the hero. ఈయన యాక్చువల్లీ శివుడి అంశం హనుమంతులు వారు, చాలా పవర్ఫుల్. ఆయన తలుచుకుంటే చాలు హనుమంతులు వారు. ఆయన చేయటములానే కదా ఇదంతా జరిగింది అసలు. లక్ష్మ అమ్మవారు ఎక్కడున్నారనేది చూసి కనుక్కోవటం, అన్ని యుద్ధాలు జరగటం, లక్ష్మణుడికే ప్రాణదాతం చేశాడే సంజీవిని తీసుకొచ్చి, అలా అని మహానుభావుడు ఇప్పటికీ ఉన్నాడు, హిమాలయాస్లో ఉంటాడు. మీరు భద్రాచలం వెళ్ళి భద్ర టెంపుల్ చూడలేదు అనుకుంటే పైన తిరుగుతూనే ఉంటాడు హనుమంతులు వారు, ఇప్పటికీ ఉంటాడు, ప్రత్యక్షంగా ఉంటుంది.
భక్త రామదాసు గారి మూడు వందల తొంభై రెండవ జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయండి?
ఇది యాక్చువల్లీ మనం ఒక దాదాపు ఒక ఇరవై ఇరవై రెండేళ్ల నుంచి మొదలెట్టాము. భద్రాచలంలో ఒక రోజు చేసేవాళ్ళు, ఇప్పుడు as on today three days చేస్తున్నారు. అలాగే నేలకొండపల్లిలో రామదాస్ గారి వార్షికోత్సవాలు చేయటం అనేది జరుగుతుంది.
ఒకప్పుడు గవర్నమెంట్ గుర్తించేది కాదు, ఇప్పుడు గుర్తిస్తున్నారు సాహితీవేత్తలు. అలాగే ఐదు ఆరేళ్ల నుంచి ట్యాంక్ బండ్ దగ్గర ఆయన రామదాసు గారిది విగ్రహం ఉంది. అక్కడ పాలాభిషేకం చేసి నూతన పట్టు వస్త్రాలు వేసి మనకు తోచింది నవరత్న కీర్తనలు తొమ్మిది రకాలు పాడించి, నగర సంకీర్తన ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ చేయించి పాటలతో, అలాగే వాటికి నూతన పట్టు వస్త్రాలు, పువ్వులు, దండలు, అంటే ఆయన్ని గుర్తించాలనే కోరికతో, ప్లస్ సాహితీవేత్త ఆ రోజు వీలుంటే సెలవు దినంగా ప్రకటించాలని అదొకటి సంకల్పము. అంటే వార్షికోత్సవాలంటే ఆయన పుట్టినరోజు, తర్వాత వర్ధంతి అంటే అపార దాసోత్సవం అని అంటారు. వర్ధంతి అంటే పెద్దవాళ్ళకు అనకూడదని అపార దాసోత్సవం కూడా మేము చేస్తాం. కాకపోతే నామినల్గా చేస్తాం. నామినల్గా అంటే ఆ రోజు పూలు ఇచ్చేసి ఏదో ప్రసాదం ఒక మూడు వందలు నాలుగు వందల మందికి ఒక స్వీటు హాట్ అన్నదానంగా చేస్తాం. అది కూడా కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు అంతకుముందు రమణాచారి గారు వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు సాహితీవేత్తలు మామిడి హరికృష్ణ గారు, జూలూరి గౌరీశంకర్ గారు, మార్గాని శ్రీనివాసరావు గారు, మన శ్రీనివాస్ యాదవ్, వీళ్ళందరూ వీళ్ళు ఉన్నప్పుడల్లా కలిసి ఉంటారు. ఆ పరంగా ఇవన్నీ చేయటం పది మందికి తెలుస్తుందనే భావం. పాటలు ఎలా తెలుసో అలాగే పాటలు ఏం లేదు, కొద్ది మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్స్ ఏంటంటే తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు, అవునా?
అవును.
అలాంటి పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తాయి ఆ పాటలు. అంటే అంత ఆప్యాయతగా పిలవటం వలన ఆయన ప్రత్యక్షమయ్యాడు.
అవును.
ఇప్పుడు త్యాగరాజు గారు చూసుకోండి, తొంభై ఆరు వేల కోట్లు ఆయన రామజపం చేశాడు, కనపడలా. ఇంకో జన్మ ఎత్తాలయ్యా అని అన్నాడు, సెకండ్ జన్మలో ఆయన కనపడ్డాడు. అలాగే తులసీదాస్ గారు మహానుభావులు. అంటే ఇప్పుడు మేము జపం చేశామండి మాకేం కనపడలేదు అంటాడు. జపం వేరు, ఫోన్ వస్తుంటే ఇటు చూస్తాము, జపం చేస్తుంటే ఇటు చూస్తాం, ఎవరైనా పలకరిస్తే పలకరిస్తాం. జపం అంటే ఒకప్పుడు మాట, ఒక మాట వదిలారు అంటే అంత పవర్ ఉండేది, నీళ్లతో జల్లితే అంత పవర్ ఉంటుంది. కానీ ఇప్పుడు పవర్ ఎందుకు లేదు అంటే మనం జపం చేసే దాంట్లోనే తప్పులు జరుగుతున్నాయి. శాస్త్రోక్తంగా మనం చేయగలిగి పూజ చేసింది అటు ఇటు తిరగకుండా మైండ్ సెట్ చేసి రామ్ రామ్ అన్న రా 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 అన్న అద్భుతంగా అవుతుంది. అది భక్తితో చేయాలి.
శ్రీరామదాసు గారి మూడు వందల తొంభై రెండవ జయంతి ఉత్సవాల సందర్భంగా కంచర్ల గోపన్న గారి గురించి ఎన్నో విషయాలు తెలియజేశారండి. ధన్యవాదములు.
జై శ్రీరామ్.
ఇదండి ఇవాల్టి శ్రీరామదాసు తారక మంత్రం ప్రత్యేక కార్యక్రమం. నమస్కారం.